అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మేలుకొలుపు, రచన ఎలమంచలి ఝాన్సీ లక్ష్మి గారు. మరి కథలోకి వెళ్దామా? ఆదివారం వస్తున్నాను, పాపను తీసుకువెళ్లాలన్న నిశ్చయంతో. ఇట్లు విశ్వనాథ్. ఇన్లాండ్ కవర్లో ఉన్న ఆ రెండు పంక్తుల్ని చూడగానే శారద మనస్సున దుఃఖ సముద్రంలా ఘోషించింది. విశ్వనాథ్, ఒట్టి విశ్వనాథ్ అంతేనా? ఇంతకుమించి నాకేమీ కాలేరన్నమాట. ఆమె గొణిగింది కళ్ళు ఒత్తుకుంటూ. పాప, నాన్నగారు వస్తున్నారు, నువ్వు వెళ్తావా? 6 ఏళ్ల పాప ఆట బొమ్మను జోకొడుతూ అడిగింది. నాన్నంటే గోపాలం అంకులేనా? కాదన్నట్టు తల ఊపింది శారద. అయితే లాజాలావు బాబాయా? కళ్ళ నిండుగా ఉత్సాహాన్ని మెరిపించుతూ ప్రశ్నించింది. నీకు నాన్న గుర్తులేరా చిన్న? ఆమె గొంతులో ఆవేదన వణికిపోసాగింది. ఓ సా నాన్న, ఉండమ్మా, ఇప్పులే తెచ్చేస్తున్నా. పరిగెట్టుకెళ్ళింది లోపలికి. ఈ బొమ్మ మా నాన్న అంటమ్మా, చిట్టి మా అమ్మ చెప్పింది మొన్న అంటూ ఓ బొమ్మ తెచ్చి చూపించింది. శారద కాదని చెప్పలేక ఆడుకోమ్మా అని లోనికి వెళ్ళిపోయింది. ఆదివారం రాకుండా ఉంటే బావుండు. శారద మనస్సు నిండుగా దిగులు చుట్టుకుంటోంది. ఆ తర్వాత 4 రోజులు ఎలా గడిచాయో ఆమెకే గుర్తులేదు. భయంతో ఆవేదనతో ముడుచుకుపోయింది. అన్నాళ్ళు పాపను గుండెలకు హత్తుకుని మౌనంగా ఏడ్చింది. ఆ రాత్రంతా తనను తాను శపించుకుంది. విశ్వనాథును చూడాలన్న కోరికతో తహతహలాడిపోయింది. గత స్మృతులతో ఆమె గుండెల్లో ఆనందం పొంగి పైకి రాబోయి హఠాత్తుగా కరిగి కన్నీరైపోయింది. నన్నేమని పిలుస్తారో, అసలు నా వంక చూస్తారా, ఎలా ఉన్నారో ఆమె ఆలోచనలు తెగనే లేదు. ఆదివారం రానే వచ్చింది. ఆనందం, బాధ, భయం, ఉద్వేగం, దుఃఖం ఆమెను మనిషిలాగా ఆలోచించనీయలేదు. వాకిట్లో రిక్షా ఆగిన చప్పుడైంది. గబాలన రాబోయి ఆగిపోయింది. తలుపు చాటున నిలబడి పాపను ముందుకు తోసింది. నాన్న, పాప, నాన్న, పాప, నాన్నమ్మ వెళ్ళు అని గొంతు తగ్గించి చెప్పింది. రిక్షా దిగి లోపలికొచ్చి విశ్వనాథ్ పాపను చూడగానే నవ్వాడు. రామ్మ, నేనురా నాన్నని చేతులు చాపాడు. పాప మనస్సున ఆనందంగానూ ఉంది, దిగాలుగానూ ఉంది. 4 ఏళ్ల క్రితం నాన్నను చూసిన జ్ఞాపకాలేమీ ఆ చిన్నారి గుండెల్లో లేవు. మళ్ళీ మళ్ళీ నాన్నైతే నీకు మీసాలెందుకున్నాయి? మా బొమ్మలో నాన్నకి లేవు, మళ్ళీ మా లాజాలావు మామయ్యకు కూడా లేవు. విశ్వనాథ్ పాపను ఎత్తుకుని పదే పదే ముద్దు పెట్టుకున్నాడు. గుండెలకు హత్తుకుని పాప నా తల్లి అంటూ ఆప్యాయంగా కళ్లపైన ముద్దు పెట్టుకున్నాడు. మళ్ళీ కన్నీటి తెరలు అడ్డు వస్తున్నా ఆగకుండా మాట్లాడటానికి భాషే రాదన్నంతగా వివసుడైపోయి ఆ చిన్నారి చేతుల్ని తన చెక్కిళ్లకేసి రుద్దుకున్నాడు.
ఎందుకు నాన్న ఏలుస్తున్నావు? పాప ప్రశ్న అతన్ని మరింత చిన్నపిల్లవాణ్ణి చేసేసింది. పాప ముఖానికి ముఖం ఆంచి వెక్కి వెక్కి ఏడ్చాడు. కాదు తల్లి కాదు, ఏడుపు కాదిది, సంతోషం అంటూ తనను తాను నిగ్రహించుకున్నాడు. అప్పటికి రుమాలతో కళ్ళు తుడుచుకుని పాపను కిందగా దింపి బిస్కెట్లు, స్వీట్లు, బొమ్మలు సూట్ కేసులో నుంచి తీసి ఇచ్చాడు. ఈ బిస్కెట్ తీయగా ఉంటుందమ్మా, ఇదిగో ఈ స్వీట్ చూడు, మరీ బాగుంటుంది. అరరే పాలకోవా ఉందమ్మా, ముందు తినాలరా అని సంతోషంతో అతనికి మతేపోయింది. అబ్బా ఉండు మళ్ళీ, అన్నీ ఒక్కసాలే తింటారేంటి అని పాప విసుక్కుంది. నిజమేరా తల్లి, సరే నువ్వు తింటూ ఈ రైలు బొమ్మ ఎలా చక్రాల మీద పరిగెడుతుందో చూడు అంటూ రైలు తీసి పట్టాల మీద వదిలాడు అతను. కారు తీసి కీ ఇచ్చి మరోవైపుకు తోశాడు. ఇక మన రైలుకి కూతలాదా నాన్న? ఏమిటి? ఓహో కోత వస్తుందమ్మా అంటూ తనే ఈల వేశాడు రైలు ఇంజిన్ లాగా. పాప పకపక నవ్వేసింది. లైలు కూత ఇలా ఉండదు నాన్న. మరి ఎలా ఉంటుందమ్మా? కూ అని అరిచి చూపించింది. గుప్ గుప్ అనాలని సరిదిద్దింది. అతడు పసిపిల్లాళ్ల తలువుపై నవ్వుతూ, నా దగ్గర అమ్మ బొమ్ముంది, మళ్ళీ నీకు కావాలా? వద్దమ్మా. అతని మొఖాన నవ్వు క్షణంలో మాయమైపోయింది. అంతవరకు గుండెల్ని చిక్కబట్టుకుని తలుపు చాటు నుంచి ఆ తండ్రి కూతుళ్ళ ఆటల్ని చూస్తున్న శారద మనస్సుని నిర్దాక్షిణ్యంగా ముక్కలు ముక్కలుగా కోసివేసేసింది అతని జవాబు. అతడు తలెత్తి కూడా చూడలేనంత వరకు, ఇదిగో మహారాజు బొమ్ముందమ్మా, మరి కోతి బొమ్మ కూడా. అసలైన బొమ్మ ఇదమ్మా, చూడు డోలు వాయిస్తుంది అంటూ భజంత్రి బొమ్మ తీసి కీ ఇచ్చి చూపించాడు. తండ్రి మెడ చుట్టూ చేతులు వేసి కళ్ళల్లోకి చూస్తూ సంతోషంగా అడిగింది, నాన్న మళ్ళీ మళ్ళీ మీ అమ్మ నీకు బోలెడన్ని డబ్బులిస్తుందా? ఇవ్వకపోతే నేను ఊరుకోను మరి. మళ్ళీ ఈదనుకో ఏలుత్తావా? మలే నాన్నలు నేను ఏలుత్తా, అయినా అమ్మ బొమ్మలకి డబ్బులు ఇనుపో అనేసింది. నేనిస్తానమ్మా, బజారుకెళ్ళి నీకు కావలసిన బొమ్మలన్నీ కొనుక్కుందాం, ముందు కాసిన మంచినీళ్ళు తాగమ్మా, గొంతు పడుతుంది అంటూ బిస్కెట్లు తినటం ఆపించి మంచినీళ్లు గ్లాసులో పోసి తాగించాడు. బాలే బాలే చల్లగా ఉన్నాయి మంచినీళ్లు. పాప మరో గ్లాసుడు తాగింది. దీంట్లో పోస్తే నీళ్లు చల్లగా ఉంటాయమ్మా, నీకోసమే తెచ్చానమ్మా ఈ ఫ్లాస్క్ మురిపెంగా పాపకు చూపించాడు ఫ్లాస్క్ మూత తీసి. చిన్న కాఫీ తీసుకెళ్ళమ్మా, శారద పిలుపు వినిపించి పాప వెళ్ళబోయింది. వద్దమ్మా, మనం బజారుకెళ్ళి మంచి మంచి గౌన్లు కొనుక్కొద్దాం పదా అంటూ లేచి పాపను ఎత్తుకుని వాకిట్లోకెళ్ళి రిక్షా ఎక్కాడు. శారద వరండాలోకి వచ్చి చూసింది. అక్కడున్న బొమ్మల్ని జాగ్రత్తగా తీసి పెట్టెల్లో పెట్టింది. తెరిచి ఉన్న సూట్ కేసును మూయబోతూ ఆగిపోయింది.
ఓ పుస్తకంలోంచి ఎవరికో రాసిన ఉత్తరం సగం బయటకొచ్చి తొంగి చూస్తోంది. దాన్ని తీసి సరిగా పెట్టబోతూ ఆగిపోయింది. అక్క, 4 ఏళ్ల తర్వాత నీకు ఈ ఉత్తరం రాయకుండా ఉండలేకపోతున్నాను. నేను ఎలాంటి మనిషినో నీకు తప్ప మరెవరికీ తెలియదు. నా మనసు ఎంత కోమలమో, కానీ ఆ కోమలత్వాన్ని ముక్కలు చేసి వెళ్ళిపోయింది శారద. స్త్రీ అంటే నాకు ఎనలేని గౌరవం, ప్రేమ. శారదని ఎంతగా ప్రేమించానో నీకు తెలుసు. తన కోసం నాన్నతో యుద్ధం చేసి ఉద్యోగం సంపాదించుకుని అమ్మ కన్నీటికి కూడా కరగనంత పాషాణమూర్తినైపోయి శారదని నా జీవితంలోకి ఆహ్వానించాను. ఆస్తిని కాదని వెళ్ళి శారదతో కొత్త జీవితం ఆరంభించాను విశాఖపట్నంలో. ఆమెలోని అందం నన్ను పిచ్చివాణ్ణి చేసింది. బహుశా ఆ వయసు నన్ను ఏమీ ఆలోచించనీయలేదేమో. యవ్వనంలో ఆలోచనకు సమయమే లభించలేదు నువ్వన్నట్టు. శారదకి ఏ లోటు రానీలేదు. లెక్చరర్గా సంపాదించిందంతా తన చేతుల్లోనే పోసేవాణ్ణి. పాప పుట్టింది 2వ సంవత్సరంలో. వాళ్ళ అన్నయ్య వచ్చి తీసుకెళ్లాడు మమ్మల్ని. అక్కడే ఇద్దరం విడిపోయాం. శారద వాళ్ళ అన్నయ్య స్నేహితుడు శేఖరం వచ్చాడు ఒకనాడు. పాపను చూసి బ్యూటిఫుల్ అంటూ ముద్దెట్టుకున్నాడు. వాళ్ళు ఒక సినిమా తీస్తున్నారు ఆ రోజుల్లో. పాపను ఎత్తుకుని ఒక సీన్లో నిలబడింది శారద, హీరోకి పాపను అందించడం కోసం. ఆ తర్వాత నేను విశాఖ వచ్చేశాను. శారద 10 రోజులైనా రాలేదు. టెలిగ్రామ్ ఇచ్చాను. సమాధానం రాకపోయేసరికి నేనే వెళ్ళాను. శారద హీరోయిన్గా సెలెక్ట్ అయింది బావగారు, శేఖరే తీస్తున్నాడు, సినిమా బాగా వస్తోందిలే, శారద ఎంత బాగుందని చక్కగా యాక్ట్ చేస్తుందండి చూడండి అంటూ ఫోటోలు తెచ్చి చూపించాడు వాళ్ళ అన్నయ్య. నేను శారద ఏదని అడిగాను. షూటింగ్కి ఊటీ వెళ్ళిందన్నాడు. పిలిపించమన్నాను. ఫోన్ చేశాను నేనే. శారద గారా? లేరండి, మైసూరు వెళ్ళారు ఇప్పుడే హీరోతో అంటూ ఫోన్ పెట్టేశాడు శేఖర్. అంతే. ఆ తర్వాత శారదను నేను చూడనే లేదు. పాప కోసం వెళ్ళాలనుకునేవాణ్ణి, కానీ కనీసం ఒక అక్షరమైనా రాయని శారదను చూడటానికి నాకు మనసొప్పలేదు. 6 ఏళ్లు గడిచిపోయాయి. శారద నన్ను కాదని సినిమాల్లో చేరిందని బంధువులందరికీ తెలిసిపోయింది. ఆ తర్వాత 2-3 సినిమాలు వచ్చాయి. శారదే హీరోయిన్. చూడాలనిపించేది, కానీ గుండెలు పగిలిపోతాయన్న భయంతో చూడలేకపోయాను. ఆర్మీలోకి వెళ్ళిపోయాను ఆ వాతావరణం భరించలేక. శేఖర్ని కాదని గోపాల్ గారి పిక్చర్లోకి వెళ్ళిపోయిందని ఒక స్నేహితుడు రాశాడు కొన్నాళ్ల కిందట. ఆ తర్వాత శారదకి ఎవరి పిక్చర్లోనూ ఛాన్స్ రాలేదట. ప్రస్తుతం రాజారావు గారి కంపెనీలో డ్రామాలు వేస్తోందట. నాకు ఈ జీవితం కూడా సంతోషాన్ని ఇవ్వటం లేదక్క. పాపం తీసుకుని బాంబే వెళ్ళాలనిపిస్తోంది. అక్కడ అన్నయ్య ఫ్యాక్టరీలో స్థిరంగా ఉద్యోగం చేస్తూ పాపను పెంచుకుంటాను. ఇన్నాళ్ళు ఈ క్షోభను భరించలేక, నీకు చెప్పే ధైర్యం లేక సతమతమైపోయింది నా మనస్సు. ప్రాణంలో ప్రాణంలా ప్రేమించిన శారద నన్ను కాదని ఎందుకు వెళ్ళిపోయిందో నాకు ఇప్పటికీ అర్థం కాదక్క.
అమ్మా నాన్న ఏడ్చారు. మళ్ళీ పెళ్లి చేసుకోమని బ్రతిమాలారు. ఎందుకు? మళ్ళీ మరో శారద నాకెందుకు? నా మనసులో ఇప్పుడు ప్రేమ లేదు, ద్వేషం కూడా లేదు. రావాలని చావాలని కూడా అనిపించటం లేదు, బ్రతకాలని అనిపించటం లేదు. పిచ్చివాడినైపోయానేమో అనిపిస్తోంది. ఎవరికి కావాలి నేను? చనిపోయినా ఏడ్చేవాళ్ళు ఎవరున్నారు? శారద ఏడ్చినా నేను నమ్మను, నాకు ఆమె ఏదో అవుతుందని. పాపకు నేను గుర్తులేనేమో, పాప కోసం బ్రతకూడదా అనిపిస్తోంది ఈ మధ్యన అన్నగారి పిల్లల్ని చూస్తుంటే. అందుకే ఈ ఆదివారం వెళ్తున్నానక్క. నా జీవితం గడ్డి పువ్వులాగా. మధ్యలో ఆగిపోయింది ఆ ఉత్తరం. రాజ్యలక్ష్మి అతని పెదనాన్న కూతురు. వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు, అందుకే వ్రాశాడు ఆమెకి. శారద ఉత్తరం చదువుతూ ఏడ్చేసింది. మీ జీవితాన్ని నేను నాశనం చేసి వేశాను, నన్ను కాల్చి చంపేయండి, నాకు బ్రతకాలని లేదు. మీరు గుర్తురాని క్షణం లేదంటే నమ్మరెవ్వరు. అన్నయ్య నన్ను డబ్బు కోసం ఈ బురదలోకి దింపాడు. ఆ పిచ్చి ఆకర్షణలో నా అందం నాలో అహాన్ని పెంచి మీ నుంచి దూరం చేసింది. శారద గుండెలు పగిలిపోతాయన్నంతగా దుఃఖించింది. అతని వస్తువుల్ని స్పృశిస్తూ కళ్ళు ఒత్తుకుంది. అడుగున ఉన్న ఉంగరం తీసి చూసింది. దీన్ని ఇంకా భద్రంగా దాచుకున్నారా భగవాన్? శారద అన్న అక్షరాలు చదివి బొమ్మలా కూర్చుండిపోయింది చాలాసేపటి వరకు. నేనొక రాక్షసిని, మీరిచ్చిన కానుక కూడా మిగిల్చుకోలేకపోయాను. నా గుర్తుగా మీరు. ఆమె గొంతు నిండుగా దుఃఖం పొంగింది. అమ్మా చూలు, నాన్న ఎన్ని కొన్నారో. పాప సంతోషంగా గంతులు వేసుకుంటూ వచ్చింది. శారద గబాలను లేచి నిలబడింది. ఆమె చేతిలో ఉంగరం అలాగే ఉంది ఇంకా. ఆ ఉంగరం నీకు ఇవ్వాలనే తెచ్చాను అన్నాడు అప్పుడే వచ్చిన విశ్వనాథ్ ఆమె వైపు చూడకుండా తల వంచుకుని. శారదకు తల నేలకేసి పగలగొట్టుకోవాలన్నంత కోపం వచ్చింది. సిగ్గుతో దహించుకుపోసాగింది. పాప నేను వెళ్ళిపోతున్నాం. అతడు ఈసారి తలెత్తి ఆమె వంక చూశాడు. శారదకు ప్రాణం పోతున్నంత బాధగా ఉంది లోలోన. ఈ ఒక్క పూట ఆగండి, పాప నగలు బ్యాంకులో ఉన్నాయి, రేపిస్తానన్నారు అని గొంతు పిగిల్చుకుని చెప్పింది. అశ్రుపూరితలైన ఆమె కళ్ళు అతన్ని నోరెత్తనీయలేదు ఈసారి. ఏదో గొణుక్కున్నాడు లోలోన. ఆ రాత్రి భోజనం వడ్డించి పాపతో కబురంపింది. రారేమో అని భయంతో వణికిపోయింది. కానీ అతడు లేచి వెళ్ళాడు. మౌనంగా భోజనం చేసి వరండాలోకొచ్చి పాపను పిలిచాడు. ఎన్నేళ్ళో అయ్యిందమ్మా ఇంత కమ్మని భోజనం తిని, మళ్ళీ దొరికింది ఈవేళ. ఈ 5 లోపలిచ్చిరా, ఎవరికి రుణపడకూడదమ్మా. అతడు 5 రూపాయల నోటు పాప చేతికిచ్చి పంపాడు. శారద సంతోషం ఇట్టే ఆవిరైపోయింది ఆ నోటు చూడగానే. పిచ్చి దానిలా నోటు వంకే చూస్తూ ఉండిపోయింది. మిమ్మల్ని ఇంత పాషాణంగా మార్చింది నేను, నాకీ శిక్ష చాలదసలు. గుమ్మానికి చేరగిలబడి తనను తానే శపించుకుంది. విశ్వనాథ్ వరండాలోనే పక్కపరుచుకున్నాడు దుప్పటిదీసి. లోపల పడుకోకూడదనా? శారదను దుఃఖం దహించి వేస్తోంది. అతడు పాపను గుండెలపై పడుకోబెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు.
రాకూడదన్న నియమమేమీ లేదు. కానీ రేపు నన్ను ఈ మాట అడిగేవాళ్ళెవరూ లేరు. నేను ఆర్మీ మనిషిని. చేయవలసిన పని తప్ప సుఖం గురించి ఆలోచించడం అన్నది మాకు గుర్తుండకూడదు. శారద మనస్సుని పిండి చేసింది ఆ సమాధానం. మీరు మరో పెళ్లి చేసుకోండి, నేను అడ్డురాను. నువ్వు చేసుకున్నావా? అతడి ప్రశ్నకు ఆమె వణికిపోయింది నిలువెల్లా. నేనొక శిలని, ప్రాణం లేని శిలని. నాకెందుకు ఇంకా అవన్నీ? నాకు ఆ అదృష్టం కూడా లేదు. అవకాశం కోసం బతకాలి. ఎవరి కోసం బతకాలి అసలు? కన్నతల్లిని శిక్షించలేక మనిషిగా బతుకుతున్నట్టు నటిస్తున్నాను. నా తప్పు మిమ్మల్ని శిక్షిస్తుందని నేను అనుకోలేదండి. నా వంటి మనిషికి బతకటమే ఒక శిక్ష. అందుకే నేను ఎవరినీ నా కోసం కన్నీళ్లు పెట్టుకోనివ్వను. ఆమె మాట్లాడలేకపోయింది ఈసారి. అతడు నోరెత్తలేదు. ఆ పైన 2-3 గంటలు అలాగే కూర్చుండిపోయినా విశ్వనాథ్ మాట్లాడలేదు. నిట్టూరుస్తూ వెళ్ళిపోయింది. మంచినీళ్ల కోజా తెచ్చి అతను పక్కన పెట్టి వెళ్ళిపోయింది. ఆమె సన్నగా ఏడుస్తుందని అతను గ్రహించి నిశ్శబ్దంగానే ఉండిపోయాడు. అర్ధరాత్రి మంచినీళ్ల కోసం తాగబోతుంటే అబ్బా అమ్మా మూలగడం వినిపించి లోనికి వెళ్ళాడు. శారద మెలికలు తిరుగుతోంది. గుండెల్లో నొప్పండి, భరించలేనిక. నన్ను కాల్చి బూడిద చేసి వెళ్ళండి ప్లీజ్, నాకిక బతకాలని లేదు. అబ్బా, అతనికి ఏం చేయాలో తోచలేదు ఒక్క క్షణం. ఆ తర్వాత వెంటనే వెళ్ళి ట్యాక్సీ తీసుకొచ్చాడు. శారదని పసిపిల్లల భుజానేసుకుని ట్యాక్సీ దగ్గరికి తీసుకెళ్లి కూర్చోబెట్టాడు. పాపను లేపి తాళం వేసి ట్యాక్సీ ఎక్కాడు. మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళనీయమన్నాడు డ్రైవర్తో. హాస్పిటల్లో చేర్చగానే డాక్టర్ గుండె జబ్బు మనిషి అని చెప్పాడు. ఈసీజీ తీసి ఇంజెక్షన్ ఇచ్చి ఆక్సిజన్ పెట్టాడు. విశ్వనాథ్ పిచ్చివాళ్లా చూస్తూ ఉండిపోయాడు. 2 గంటలకి శారద నొప్పి కాస్త తగ్గిందేమో. సొమ్మసిల్లి నిద్రపోయింది. You are lucky mister Vishwanath, మీ భార్య హార్ట్ అటాక్ నుంచి కోలుకుందిక అన్నాడు డాక్టర్. వైఫ్, నా వైఫ్ నవ్వుకున్నాడు విరక్తిగా. 5ంటికే లేచి బయటకు వస్తుంటే రాజ్యలక్ష్మి కనిపించింది. అక్క, ఏమిటి నువ్వెక్కడున్నావు అడిగాడు. అరే నువ్వట్రా విశ్వం, మీ బావగారికి పక్షవాతం వచ్చింది, కాలు చేయి పనిచేయట్లేదురా, మద్రాసులో ఈయన మంచి స్పెషలిస్ట్ అని వచ్చాము నిన్ననే. ఏమిటి సంగతులు? బావగారు లండన్ నుంచి వచ్చారా మరి? మనిషి వయస్సులో ఎన్నో తప్పులు చేస్తాడు విశ్వం. ఆయన లండన్ భార్య రానందట, కూతురు పొమ్మంది. మరి రాజ్యలక్ష్మి కాదనదన్న ధైర్యం ఉండే వచ్చేశారు ఇక్కడికి. ఆమెని నవ్వింది నిర్లిప్తంగా. నువ్వింకా బావనే ప్రేమిస్తున్నావా? ఆయన? అవునరా, ఆయన త్రాగుబోతూ వ్యభిచారి. కానీ నేను మనిషినిరా, నీతి నియమాలున్న మనిషిని. అందుకే ఆయన్ని ఇంకా ప్రేమిస్తున్నానురా. అయినా ఈ నిస్సహాయ స్థితిలో నేను తప్పనిసరిగా మీ బావగారిని ప్రేమించగల గుండె ధైర్యం ఎవరికి ఉంటుందిరా? తప్పు తెలుసుకున్న మనిషి ప్రేమకు అర్హుడే విశ్వం. అవును గాని నువ్విక్కడున్నావేమిటి? అతడు జరిగిందంతా చెప్పాడు.
విన్నాన్రా, నువ్వేం చెప్తావోనని ఆగాను. మగాడు తప్పు చేస్తే ఆడది క్షమించాలి, కానీ ఆడది తప్పు చేస్తే మగవాడు క్షమించలేడు. ఎందుకని? విశ్వనాథ్ నవ్వాడు హాయిగా చాలా రోజుల తర్వాత. అది మగవాళ్లలో ఉన్న బలహీనత. నిజం చెప్పాలంటే మేము మీకన్నా ఓ మెట్టు పైనున్నామన్న అహం కూడా. అందుకు కారణం మీ ఆడవాళ్లే. మమ్మల్ని మగమహారాజు అన్న బిరుదులిచ్చి తెలివిగా మాలోని అహాన్ని రెచ్చగొట్టి తప్పులు చేశాక క్షమించేశాం పోండోయ్ అంటారు మీరు దేవతలైపోయి. రాజ్యలక్ష్మి నవ్వింది. శారద చేసిన తప్పుల్ని నేను చూసి క్షమించనా విశ్వం? ఆమె కళ్ళ నిండుగా కన్నీళ్లు. నువ్వు ఏ జన్మలోనో మా అమ్మవి, అందుకే నా శారదకు అన్యాయం జరగనీయకుండా చేసి నా ప్రాణాలను నిలబెట్టావక్క. అయితే మరి మీ అమ్మాయి మా ఇంటి కోడలుగా రావాల్సిందేరా విశ్వం. శారదకి ఈ మాటలు చెప్పి వస్తానుండక్క. విశ్వనాథం సంతోషంతో మెరుస్తున్న కళ్ళతో నవ్వి పరిగెత్తాడు. మీరున్నారా? శారద ప్రశ్నించింది. తగ్గిందా శారు? అబ్బా హడలిపోయాననుకో, ప్రేమగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ అడిగాడతను. ఒక్కసారి పిలవండి మళ్ళీ శారు అని. ఆమెకు భయంగా ఉంది లోలోన. ఇక రోజూ అదే పని కదా ఈ విశ్వానికి. మీరు అయితే నన్ను క్షమించారా? ఆమె గుండెల్లో కొండంత ఆనందం. నేను బ్రతికేదే నీకోసం శారద. విశ్వం, శారదకు మేలుకొలుపు పాడావా అంటూ వచ్చింది రాజ్యలక్ష్మి. శారద ఆమెను చూసి అశ్రుసిక్త నయనాలతో చేతులెత్తి నమస్కరించింది. మళ్ళీ నాకు బ్రతుకు మీద ఆశ కలిగించారు అంది. లేకపోతే మా కోడల్ని ఎవరు పెంచుతారమ్మా? శారద కళ్ళ నిండుగా జీవకాంతి మెరిసింది. విశ్వం శారద చేతిని అందుకుని ప్రేమగా నవ్వాడు. మన పాపకి మంచి అత్తగారు దొరికింది అన్నాడు రాజ్యలక్ష్మి వంక చూసి. శారద భర్త చేతిని మరింత ప్రేమగా అందుకుంది. అదండి కథ. ఎప్పుడైనా విడిపోవటంలో ఏముంటుందండి ఆనందం? ఏముండదు. విడిపోయిన తర్వాత కలుస్తారు చూడండి, అప్పుడు ఆనందం అంటే. ఆ ఆనందం కొన్ని సంవత్సరాల పాటు మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య గొడవ కూడా జరగకుండా సాగుతుంది. Thank you, thank you very much.